ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే శ్వాసక్రియ కిరణజన్య సంయోగ క్రియల్లో ఏర్పడినది క్రింది వాటిలో ఏది? ఫస్ట్ వన్, సారీ గైస్, ఇక్కడ మీకు అంటే ఈ విధంగా నేను మీకు ఆప్షన్స్ చదువుతూ ఉంటే కొంతమంది వద్దు అంటున్నారు, కొంతమంది అయితే క్లియర్గా చెప్పండి అంటున్నారు. సో ఒకసారి ఈరోజు నేను మీకు మోడల్ మార్చి అయితే చెప్పడం జరుగుతుంది. సో అలా నచ్చితే ఖచ్చితంగా ఇలానే చెప్పండి మేడం గారు అని కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ప్యాటర్న్లో మీకు నచ్చకపోతే ఇంతకు ముందులానే చెప్పండి అని చెప్పండి. సో ఫస్ట్ క్వశ్చన్, శ్వాసక్రియ కిరణజన్య సంయోగ క్రియల్లో ఏర్పడినది క్రింది వాటిలో ఏది? సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is a right answer అండి. అంటే ఇలా ఆన్సర్ మాత్రమే చెప్పేమన్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో శ్వాసక్రియ కిరణజన్య సంయోగ క్రియలో ఏర్పడినది ఫాస్ఫోగ్లిజరాల్డిహైడ్. ఫాస్ఫోగ్లిజరాల్డిహైడ్ అనేది మనకి ఈ శ్వాసక్రియ కిరణజన్య సంయోగ క్రియలో ఏర్పడటం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విమానాల టైర్లలో ఉపయోగించే వాయువు ఏది? విమానాల టైర్లలో ఉపయోగించే వాయువు వచ్చేసరికి మనకి హీలియం అండి. హీలియాన్ని విమానం యొక్క టైర్లలో వాడడం అయితే జరుగుతుంది, ఎందుకంటే అవి హైట్ వెళ్ళేటప్పుడు తేలిగ్గా ఉండడం కోసం. ఓకేనా. నెక్స్ట్, భూమికి సూర్యునికి మధ్య దూరానికి ప్రమాణం ఏది? క్వశ్చన్ నెంబర్, భూమికి సూర్యునికి మధ్య గల దూరానికి ప్రమాణం వచ్చేసరికి మనకి ఆస్ట్రోనామికల్ యూనిట్ అండి. ఆస్ట్రోనామికల్ యూనిట్గా భూమికి సూర్యునికి మధ్య దూరానికి ప్రమాణాన్ని కొలుస్తాము. ఏంటి? Astronomical unit. Next question, పక్షవాతం వచ్చిన వారిలో పనిచేయని నాడులు ఏవి? పక్షవాతం వచ్చిన వారిలో వచ్చేసరికి మనకి చాలక నాడులు అనేవి పనిచేయకుండా ఉంటాయి. ఏ నాడులండి? చాలక నాడులు పక్షవాతం వచ్చిన వారిలో పనిచేయకుండా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏసీ కరెంట్ను డీసీ కరెంట్గా మార్చేది క్రింది వాటిలో ఏది? సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పిఎన్ జంక్షన్ డయోడ్. ఈ పిఎన్ జంక్షన్ డయోడ్ అనేది ఏసీ కరెంట్ను డీసీ కరెంట్గా అయితే మార్చడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో స్థాపించబడిన మొదటి అణు విద్యుత్ కేంద్రం ఏది? First one is the right answer అండి, తారాపూర్. మన దేశంలో స్థాపించబడిన మొదటి అణు విద్యుత్ కేంద్రం వచ్చేసరికి తారాపూర్ అండి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారిగా భారతదేశంలో సిద్ధ సైన్యంను ఏర్పాటు చేసి సేనియా అనే బిరుదు పొందిన వారు ఎవరు? సో మనకి మొదటిసారిగా భారతదేశంలో సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసి సేనియా అనే బిరుదు పొందిన వారు బింబిసారుడు. బింబిసారుడు అనేవారు సేనియా అనే బిరుదునైతే పొందడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాణిలో సరికాని జతను గుర్తించండి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్ అండి. త్యాగరాజు సంస్కృతం అనేది సరికాదు. మరి సరైనవి ఏంటేంటండి? మీరాబాయి హిందీ సరైనది, చండీదాస్ కన్నడ సరైనది, పురంధరదాసు బెంగాలీ పురంధరదాసు బెంగాలీ సరైనది. ఈ మూడు కూడా సరైనవి. మరి సరికానిది వచ్చేసరికి త్యాగరాజు సంస్కృతం.
సో ఆప్షన్స్ చదవకుండా మీకు ఇలా చెప్పేయడం ఇష్టమే అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఇలా కాదు ఆప్షన్స్ చదువుతూ మాకు చెప్పండి అంటే అలా కూడా మీరు కామెంట్ చేయండి. సో మీ ఇష్టమేనండి, మీ చాయిస్లో అయితే నేను చెప్తాను. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నీలం సంజీవరెడ్డి ఏ సంవత్సరంలో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు? పంతొమ్మిది వందల అరవైలో అయితే నీలం సంజీవరెడ్డి గారు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపిక కావడం జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్, మినీ రాజ్యాంగంగా ఏ రాజ్యాంగ సవరణని అభివర్ణిస్తారు? మినీ రాజ్యాంగంగా మనకి ఏ రాజ్యాంగ సవరణ అభి అభివర్ణిస్తారు అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ. ఈ నలభై రెండవ రాజ్యాంగ సవరణనే మినీ రాజ్యాంగంగా కూడా మనము అభివర్ణించడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అయితే జరిగిందమ్మా. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంటు చట్టరీత్యా అనర్హతలు ఏంటి? పార్లమెంటు యొక్క చట్టరీత్యా అనర్హతలు ఏంటి అంటే మనకి ఈ పైవన్నీ కూడా మనకి చట్టరీత్యా అనర్హతలేనండి. ఏంటంటే అవి? ఎన్నికల్లో అవినీతికి పాల్పడినా అది మనకి చట్టరీత్యా అనర్హత అవుతుంది. అలాగే ఎన్నికల ఖర్చుకు చెందిన నివేదికలను ఎన్నికల కమిషన్కు సమర్చ సమర్పించకపోయినా కూడా అది మనకి చట్టవిరుద్ధమే అవుతుంది. తర్వాత ఒక నేరానికి రెండు సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడినా కూడా వాళ్ళు ఈ యొక్క పార్లమెంటు చట్టరీత్యా అయితే అనర్హతగా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సివిల్ కోర్టుకు ఉండు అధికారాలు గల కమిషన్ ఏది? First one S C S T commission, second one B C commission, so third one minority మహిళా కమిషన్, ఫోర్త్ వన్ పైవన్నీ. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ కూడా, ఎందుకు ఇవన్నీ చదివానంటే ఇవన్నీ కూడా మనకి సివిల్ కోర్టుకు ఉండు అధికారాలు గల కమిషన్ అండి. ఏంటి? S C S T commission, B C commission, minority and మహిళా కమిషన్, ఇవన్నీ కూడా మనకి సివిల్ కోర్టుకు ఉండు అధికారాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సారీ గైస్, పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నిద్ర అనేది అస్సలు నైట్స్ ఉండట్లేదు. సో కొంచెం వాయిస్ అయితే తక్కువగా వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. అండ్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ఎప్పుడు తెచ్చారు? సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజ్యాంగ ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం అయితే తేవడం జరిగింది. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం తెచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, పదకొండవ షెడ్యూల్లో పంచాయతీరాజ్ సంస్థలకు కేటాయించబడిన అంశాలు ఎన్ని? మనకి పదకొండవ షెడ్యూల్లో పంచాయతీరాజ్ సంస్థలకు కేటాయించబడిన అంశాలు వచ్చేసరికి ఇరవై తొమ్మిది అంశాలండి. ఎన్ని అంశాలు? ఇరవై తొమ్మిది అంశాలను పదకొండవ షెడ్యూల్లో అయితే పంచాయతీరాజ్ సంస్థలకు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో విద్య ఉద్యోగాలలో రిజర్వేషన్ల కోసం షెడ్యూల్ కులాలను డీలుగా వర్గీకరిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం చెల్లదని సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పు ఇచ్చింది. మనకి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, Andhra Pradesh. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ కోసం షెడ్యూల్ కులాలను ఏ బిడిలుగా వర్గీకరిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం అనేది చట్టం తీసుకొని రావడం అయితే జరిగింది. ఓకేనా? ఆ చట్టం అనేది చల్లదని సుప్రీంకోర్టు అయితే సంచలనాత్మక తీర్పు ఇచ్చింది. ఓకేనా? ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం షెడ్యూల్ కులాలను ఏబిడీలుగా వర్గీకరిస్తూ మన రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టం తీసుకొస్తే దాన్ని చల్లదని సో తిప్పికొట్టింది ఏంటి? Supreme court. ఓకేనా? ఇది కూడా మీకు బిట్గా అడిగే అవకాశం ఉంది, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యులను ఎవరు నియమిస్తారు? మనకి జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యులను నియమించేది రాష్ట్రపతి అండి. ఈ రాష్ట్రపతి మనకి జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యులను కూడా నియమించడం జరుగుతుంది. తర్వాత షెడ్యూల్ కులాలు అంటే ఎస్సీ కులాలు అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించింది ఎవరు? మనకి సైమన్ కమిషన్ అనేది షెడ్యూల్ కులాలు అనే పదాన్ని తొలిసారిగా అయితే ఉపయోగించడం జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో ఏ నిబంధన సామాజిక న్యాయం అను భావనను కలిగి ఉంది? ఏ రాజ్యాంగ సవరణ అండి? మూడో అంటే ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ. ఈ ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణలో సారీ గైస్, రాజ్యాంగంలో ముప్పై తొమ్మిదవ నిబంధన అనేది సామాజిక న్యాయం అను భావనను కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పప్పు ధాన్యాలు ఏ నేలల్లో అధికంగా పండుతాయి? మనకి పప్పు ధాన్యాలు వచ్చేసరికి ఒండ్రు నేలల్లో అండి. ఒండ్రు నేలల్లో పప్పు ధాన్యాలు అధికంగా పండడం జరుగుతుంది. తర్వాత గ్రీషా గోల్డ్ అని దేనిని అంటారు? మనకి గ్రీషా గోల్డ్ అని వచ్చేసరికి టీను టీను గ్రీషా గోల్డ్ అని కూడా అనడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశం నీలంగా ఎందుకు కనిపిస్తుంది? ఆకాశం నీలంగా కనిపించడానికి కారణం వచ్చేసరికి మనకి కాంతి పరిక్షేపణం అండి. ఈ కాంతి పరిక్షేపణం వల్ల ఆకాశం అనేది నీలంగా కనిపించడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత క్వశ్చన్, గుండెపోటు వచ్చినప్పుడు శరీర ఉష్ణోగ్రత. గుండెపోటు వచ్చినప్పుడు శరీర ఉష్ణోగ్రత ఏమవుతుంది? త్వరగా పెరుగుతుంది. ఈ త్వరగా ఈ గుండెపోటు వచ్చినప్పుడు ఈ యొక్క ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత త్వరగా పెరగడం జరుగుతుంది. తర్వాత ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లలో శీతలీకరణ పదార్థం ఏది? సో మనకి ద్రవ సోడియం. ఈ ద్రవ సోడియం అనేది ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లో శీతలీ శీతలీకరణ పదార్థంగా వాడడం జరుగుతుంది. ఏంటండి? ద్రవ సోడియం. ఈ ద్రవ సోడియాన్ని ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లలో శీతలీకరణ పదార్థంగా ఉపయోగిస్తారు. తర్వాత వెనిగర్ అనగా, వెనిగర్ అనగా ఏంటమ్మా? ఎసిటిక్ ఆమ్లం. ఈ ఎసిటిక్ ఆమ్లాన్ని వెనిగర్ అని కూడా అంటారు. వెనిగర్ అనగా ఎసిటిక్ ఆమ్లం. తర్వాత భారత అంతరిక్ష సంస్థను ఎవరు స్థాపించారు? మనకి విక్రమ్ సారాభాయ్. ఈ విక్రమ్ సారాభాయ్ గారు భారత అంతరిక్ష సంస్థను అయితే స్థాపించడం జరిగింది. తర్వాత బార్క్. ఈ బార్క్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? మనకి బార్క్ను వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది. బార్క్ను పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పాటు చేశారు. తర్వాత విశిష్టాద్వైతాన్ని ప్రవచించింది ఎవరు? విశిష్టాద్వైతాన్ని ఎవరమ్మ ప్రవటి ప్రవచించారు? రామానుజాచార్య. రామానుజాచార్యుల వారు విశిష్టాద్వైతాన్ని అయితే ప్రవచించడం జరిగింది. తర్వాత పార్సీ భాషలో పద్దెనిమిది వందల ఇరవై రెండులో ప్రారంభించబడిన మొట్టమొదటి వార్తాపత్రిక ఏది? మనకి మిరాట్ ఉల్ అక్బర్. మిరాట్ ఉల్ అక్బర్ అనేది పార్సీ భాషలో పద్దెనిమిది వందల ఇరవై రెండులో అయితే ప్రారంభించడం జరిగిందమ్మా. నెక్స్ట్ కేప్ ఆఫ్ గుడ్ హోప్ని కనుగొన్నది ఎవరు? కేప్ ఆఫ్ గుడ్ హోప్ని ఎవరు కనుగొన్నారు అంటే బార్తలో మ్యూడయాస్. బార్తలో మ్యూడయాస్ అనేవారు కేప్ ఆఫ్ గుడ్ హోప్ని కనుగొనడం జరిగింది. నెక్స్ట్ కేంద్రం తెలుగు భాషకు ప్రాచీన హోదా కల్పించబడిన తేదీ ఏంటి? కేంద్రం మనకి తెలుగు భాషకు ప్రాచీన హోదా కల్పించబడిన తేదీ వచ్చేసరికి రెండు వేల ఐదు నవంబర్ ఒకటి. రెండు వేల ఐదు నవంబర్ ఒకటిన కేంద్రం తెలుగు భాషకు ప్రాచీన హోదా అయితే కల్పించడం జరిగింది. తర్వాత మనం చూసుకుంటే నక్సల్బరీ ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? ఈ ఎవరైతే ఉన్నారో ఈ చారు మజుందార్, ఆశీష్ చటర్జీ, కాను సన్యాల్ ఈ ముగ్గురు కూడా మనకి నక్సల్బరీ ఉద్యమానికి నాయకత్వం వహించారండి. ఎవరెవరు? చారు మజుందార్, ఆశీష్ చటర్జీ, కాను సన్యాల్ ఈ ముగ్గురు కూడా నక్సల్బరీ ఉద్యమానికి నాయకత్వాన్ని వహించారు. తర్వాత పార్లమెంటరీ సందర్భంలో గెలిటెన్ గిలిటెన్ గిలెటిన్ అనగా ఏమిటి? మనకి పార్లమెంటరీ సందర్భంలో గిలెటిన్ అంటే మనకి ఎలాంటి చర్చ లేకుండా బిల్లును ఆమోదించడము. ఎటువంటి చర్చ కూడా లేకుండా బిల్లును ఆమోదిస్తే పార్లమెంటరీ భాషలో దాన్ని గిలెటిన్ అని అంటారు. తర్వాత ఒక షెడ్యూల్ ప్రాంతం యొక్క సరిహద్దులను ఎవరు మార్చగలరు? ఒక షెడ్యూల్ ప్రాంతం యొక్క సరిహద్దులను రాష్ట్రపతి మాత్రమే మార్చగలరు. రాష్ట్రపతి ఒక షెడ్యూల్ ప్రాంతం యొక్క సరిహద్దులను మార్చడం జరుగుతుంది. తర్వాత రాజ్యాంగ సభ కూర్పు రమారమి ఎవరి సలహాల మార్గంలో రూపొందించారు? ఈ యొక్క రాజ్యాంగ సభ కూర్పు వచ్చేసరికి క్యాబినెట్ మిషన్. ఈ క్యాబినెట్ మిషన్ యొక్క సలహాల మార్గంలో అయితే రూపొందించడం జరిగింది. ఏంటి అమ్మ? రాజ్యాంగ సభ కూర్పు. ఈ రాజ్యాంగ సభ కూర్పు రమారమి క్యాబినెట్ మిషన్ సలహాల మార్గంలో రూపొందించారు. తర్వాత ఏ కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల అంటే రిజర్వేషన్ల క్రమబద్ధీకరణ ఆర్డినెన్స్ జారీ చేశారు? సో మనకి ఆన్సర్ వచ్చేసరికి జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అండి. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అనేది సిఫార్సుల ఆధారంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల క్రమబద్ధీకరణ ఆర్డినెన్స్ను జారీ చేశారు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్. తర్వాత నూట అరవై నాలుగు ఒకటి నిబంధన ప్రకారం ఏ రాష్ట్రంలో గిరిజన మంత్రిత్వ శాఖ ఏర్పాటు తప్పనిసరి?
నూట అరవై నాలుగు ఒకటి నిబంధన ప్రకారం ఏ రాష్ట్రంలో గిరిజన మంత్రిత్వ శాఖ ఏర్పాటు తప్పనిసరి అండి? మనకి ఇక్కడ జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఈ రెండు రాష్ట్రాలు కూడా నూట అరవై నాలుగు ఒకటి నిబంధన ప్రకారం గిరిజన మంత్రిత్వ శాఖ ఏర్పాటు అనేది తప్పనిసరిగా చేశారు. ఏంటేంటి? జార్ఖండ్ అలాగే ఛత్తీస్గఢ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, థార్ ఎడారి వ్యాపించుటకు ముఖ్యమైన కారణం ఏంటి? ఇంకా థార్ ఎడారి వ్యాపించడానికి అడవుల నరికివేత ఏదైతే ఉందో దానివలన థార్ ఎడారి అనేది వ్యాపిస్తుంది, అంటే ఎడారి అనేది ఎక్కువ అయిపోతుంది. తర్వాత భారతదేశంలో ప్రవాళ బిత్తికలతో ఏర్పడిన దీవులు ఏవి? సో భారతదేశంలో ప్రవాళ బిత్తికలతో ఏర్పడిన దీవులు వచ్చేసరికి మనకి ఈ ఏటేంటున్నాయి? లక్షద్వీపులు, రామేశ్వరము, కార్ నికోబార్ ఇవన్నీ కూడా మనకి భారతదేశంలో ప్రవాళ బిత్తికలతో అయితే ఏర్పాటు కావడం.